మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసము నుండి డిసెంబర్ మాసం వరకు జరగాల్సిన విషయాలు, స్థితిగతులు విషయాలు, మేషరాశిలో ఉండవలసిన స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. కాబట్టి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము. వీళ్ళకి అదృష్ట యోగం అనేది ఊహించని అదృష్ట యోగం రాబోతుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థానము, మనస్సు చాలా ప్రశాంతమైన మనసు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో నుంచి ఈ పన్నెండు నెలల వరకు వీళ్ళకి అనుకోకుండా అకస్మాత్తంగా ఒక ఫ్రెండు రూపంలో కానీ, ఒక బంధువు రూపంలో కానీ, ఒక స్నేహితుడు రూపంలో కానీ వీళ్ళకి అదృష్ట యోగం కలిసి వచ్చే మార్గం కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అది వీళ్ళు ఊహించని అదృష్టం. అది జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మరి ఇలా జాతకాన్ని బట్టి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ మరి ఇలా జాతక యోగంలో గురుదశ ప్రారంభమైంది కాబట్టి ఎక్కడికి పోయినా కూడా ముఖము చూసిన వాళ్ళు సంతోషించి కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, కొన్ని అభివృద్ధిగా కావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇల్లు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న గృహప్రవేశము అనగా ఇల్లు కట్టుకోవాలని ఇలా మనసులో అనుకున్న కోరికలు ఇప్పుడు ఈ సంవత్సరంలో నెరవేరే టైము దగ్గరికి వచ్చేసింది. ఆ భగవంతుడి ప్రాప్తి వల్ల ఒక లక్కు లాంటిది ఒకటి రాబోతుంది. కాబట్టి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళు మనస్తత్వం చాలా సున్నితమైనది. ఏ విషయమైనా సరే మనసులో ఉండే విషయాన్ని దాచిపెట్టుకోరు, ఓపెన్గా మాట్లాడుతుంటారు. ఎవరు వచ్చినా కూడా మంచినీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి ప్రశాంతంగా చూసుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. కాబట్టి ఇలా మంచితనం వీళ్ళకి రివర్స్ అయిపోతుంటుంది, దెబ్బ కొడుతుంటుంది. దానివల్ల ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఏ పని చేయాలనుకున్నా కూడా అది దగ్గరకు వచ్చింది కూడా దూరం అయిపోతుంటుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి నల్లటి వస్తువులు కానీ, నల్లటి వాహనములు కానీ అవి ధరించకూడదు.
కాబట్టి ఒకరికి డబ్బులు ఇయ్యొచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దు. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరంలో మీకు అన్నీ విజయంగా అయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి పెద్దవాళ్ళు మీ స్థిరాస్తులు రావాల్సినవి కూడా కనబడుతుంది. మరి పెద్దవాళ్ళ నుంచి భూములు కానీ ఇళ్ళు కానీ పెద్దవాళ్ళ బంగారమైనా కానీ మీ జాతక యోగంలో రాబోతుంది. మరి అదృష్ట యోగం కూడా భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం కూడా మీ జాతక యోగంలో కూడా కనబడుతుంది. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఏ పని ఏ పనికి వెళ్ళినా కానీ తొందరపాటు అనేది ఉండకూడదు. ఏ పనైనా కానీ ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి నూతన కార్యక్రమం, నూతన పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా వచ్చేస్తుంది. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడికి వెళ్దాం అనుకున్నా కూడా మీ ప్లానింగ్ ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే ముందు ముందే మీ ప్లానింగ్ ఎవరికి చెప్పొద్దండి. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు కానీ, ఎన్నో రోజుల నుంచి అనుకున్న కళ్యాణ విశేషాలు కానీ, సంతాన విశేషాలు కానీ, మరి వ్యాపార ఉద్యోగ విశేషాలైనా కానీ, మరి ఒక ఉద్యోగం గురించి మీరు ఎన్నో విధానాలుగా ట్రై చేస్తుంటారు. మరి ఆ ఉద్యోగం ఎంత ట్రై చేసినా కూడా రాకోకుండా లేటుగా అయినవి కూడా ఈ సంవత్సరంలో మీకు అనుకూలమైన విధానం ప్రకారంగా సక్సెస్ అయ్యే మార్గం కూడా అతి వేగంగా కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ మీ విషయాలని, మీరు చేసే పనులని ఎవరికైనా సరే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే ఎవరికైనా సరే మీరు ముందుగానే ప్లాన్ చెప్పి పోయారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో నష్టాలు రాబోతున్నాయి, దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఉంటాయి, దానివల్ల ఎన్నో చికాకులు ఉంటాయి, దానివల్ల మనశ్శాంతి అనేది మీకు వెనక్కి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఇంతవరకు మీరు బాధలు పడుకుంటూ వచ్చారు. ఇక నుంచి మీకు అన్ని విజయాలు.
విజయాలు శుభాలు కలిగే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మనస్తత్వమే మీకు కరెక్ట్గా లేకోకుండా అయిపోతుంది. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, పని ఒక పని చేస్తే ఇంకో పని డిస్టర్బెంట్ అవుతుంది. ఏ పని అనుకున్నా కూడా ఆ పని మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ కావట్లేదు. ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది మీ మనసులో చాలా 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 వరకు సందేహాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీకు తొందరపాటు వల్ల ఎన్నో చికాకులు వచ్చే మార్గాలు ఉన్నాయి. ఆ తొందరపాటుని కొంచెం తగ్గించండి. మీరు ఏదైనా సరే నిదానంగా ఆలోచించి అడిగేయండి. మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతకాన్ని పెట్టి చూసుకుంటే మరి ఎన్నో రోజుల నుంచి మీరు పూజలు పునస్కారాలు చేస్తున్నారు. ఏ పూజ చేసినా మీకు ఫలించుకోకుండా అయిపోతుంది. ఏ దేవుణ్ణి నమ్మినా మీకు విజయవంతం కాకుండా అయిపోతుంది. అసలు నేను ఏ దేవుణ్ణి పూజిస్తే నాకు బాగా కలిసి వస్తుంది అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ మేషరాశి వాళ్ళు పూజించాల్సింది దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. దాంతోపాటు శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేయాలి. ఆ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేసినట్టుకైతే మీకు హండ్రెడ్ శాతం మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు పడే కష్టానికి ప్రతిఫలానికి రావాలనుకుంటే ముందుకి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది అనేది కూడా మేము అన్నీ చూసి పరిష్కరించి అన్నీ చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.